Hi friends, welcome to our channel. మనము మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏమైతే చెప్తూ వస్తున్నామో దాన్ని ఈ వీడు ప్రూవ్ చేస్తూ వస్తున్నాడు అనమాట. ప్రతి ఒక్కటి మనకి వన్ బై వన్ ప్రూవ్ అవుతూ వస్తుంది. వాడు ఈరోజు పెట్టిన వీడియోలో ఏం చెప్తున్నాడో ఒకసారి వినండి ఫ్రెండ్స్.
ట్రైనింగ్స్ చేసుకొని ఇవ్వట్లేరు, realestate చేసుకొని ఇవ్వట్లేరు, రీబూట్ చేసుకొని ఇవ్వట్లేరు. వీటి వల్ల నాకు పేమెంట్స్ ఆగితే నేను మీకు పేమెంట్స్ ఇవ్వలేను. నా పేరు మీద ఒక్క ప్రాపర్టీ కూడా లేదు.
విన్నారు కదా ఫ్రెండ్స్, వాడు ఏం చెప్తున్నాడో. వాడు రియల్ ఎస్టేట్స్ ట్రైనింగ్స్ చేసుకోనివ్వట్లేదు, రీబూట్ ట్రైనింగ్స్ చేసుకోనివ్వట్లేదు, realestate బిజినెస్ చేసుకోనివ్వట్లేదు అని చెప్తున్నాడు. ఇప్పుడు వాడిని realestate బిజినెస్ చేసుకోవద్దు అని ఎవరైనా చెప్తున్నారా ఫ్రెండ్స్? ఎవరు చెప్పట్లేదు. అది వాడు చేయలేడు, వాడికి చేత కాదు కాబట్టి వాడికి బిజినెస్ చేసి డబ్బులు సంపాదించి ఇన్వెస్టర్స్కి రీపేమెంట్ చేయటం వాడికి చేత కాదు కాబట్టి దాన్ని అట్లా మా మీదకి తోస్తున్నాడు. realestate బిజినెస్ చేసేవాడిని ఎవరు ఆపలేరు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతోమంది చేసుకుంటున్నారు realestate బిజినెస్ అనేది. వీడు ఎందుకు చేయలేకపోతున్నాడు? వీడికి అంత సీన్ లేదు కాబట్టి వీడికి realestate బిజినెస్ తెలీదు, చేత కాదు, చేయలేడు, వీడొక చెత్త వెధవ కాబట్టి. ఇంకేం చెప్తున్నాడు ఫ్రెండ్స్, వీడు realestate ట్రైనింగ్లు, రీబూట్ ట్రైనింగ్లు చేసుకొనివ్వట్లేదంట. మేమెక్కడ చేసుకొనివ్వట్లేదు, వాడు పెడుతున్నాడు కదా ట్రైనింగ్లు మీద ట్రైనింగ్లు కండక్ట్ చేస్తూనే ఉన్నాడు, కొన్ని వేల మంది వస్తున్నారు, సూపర్ రెస్పాన్స్ వస్తుంది అని వాడు మొన్న ఈ మధ్య దాకా విద్యాసాగరు, నర్సింగ్ ఎవరెవరో ఫోన్స్ చేసి అసలుకి రిజిస్ట్రేషన్స్ మీద రిజిస్ట్రేషన్స్ కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి, మేము ఆన్లైన్ ట్రైనింగులు చేస్తున్నాం వాడే చెప్తున్నాడు కదా. చేసుకునివ్వట్లేదని మళ్ళీ మా మీద ఎందుకు అంటున్నాడు? మేమేం చెప్తున్నాము, వాడు ఒక మోసగాడు, మీ డబ్బులు మీ కష్టార్జితాన్ని నష్టపోవద్దని చెప్తున్నాము. మేము చెప్పేది నమ్మి వాళ్ళ డబ్బులు జాగ్రత్త చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు, నమ్మకుండా వెళ్ళి డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు ఎలాగో పోగొట్టుకుంటున్నారు కదా ఆల్రెడీ. ఇంకా మళ్ళీ మమ్మల్ని అంటున్నాడు. ఈ ఛానల్ పెట్టిన ఉద్దేశం అదే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మేము మోసపోయినట్లు ఎవరు వాడిని నమ్మి మోసపోకూడదు అని వా మేము వాడి గురించిన నిజాలు అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే కదా ఈ ఛానల్ స్టార్ట్ చేసింది. వీలైనంత ఎక్కువ మందిని కాపాడటం కోసమే కదా ఈ ఛానల్ స్టార్ట్ చేసింది. అలాంటిది మేము ఆ ట్రైనింగ్లకి వెళ్ళండి అని మేము ఎందుకు చెప్పాలి అంటే, ఇప్పుడు మా డబ్బులు మాకు రావడం కోసం వా ట్రైనింగ్లకి వెళ్ళండి బాబు, మీరు మోసపోండి, మీరు వెళ్ళి వాడికి డబ్బులు కడితే వాడు మాకు డబ్బులు ఇస్తాడు అని మేము చెప్పాలా? మేము వాడికి ఏమన్నా క్యాంపెయినింగ్ చేయాలా? వీడిలాంటి చెత్త వెధవలు తప్ప జనరల్గా కామన్ పీపుల్ ఎవరైనా ఏం ఆలోచిస్తారు ఫ్రెండ్స్? ఎవరైనా ఒకళ్ళు నష్టపోయినప్పుడు, ఎవరి వల్లన్నా ఏదన్నా జరిగినప్పుడు, అరే మనం నష్టపోయాము, మనం ఎలాగో బాధపడుతున్నాము, మనలాగా వేరే వాళ్ళు బాధపడకూడదు అని వాళ్ళ గురించి చెప్తారు. ఎవరన్నా ఇట్లా మోసపోతున్నారంటే, అరే మేము బాధపడ్డాము, మేము మోసపోయాము, మీరు మోసపోకండి, మీ డబ్బులన్నా జాగ్రత్త చేసుకోండి అని చెప్తారు. అది మినిమం కామన్ సెన్స్. వీడికంటే బుద్ధి జ్ఞానం లేదు కాబట్టి వీడికి తెలియదు అలాంటి విషయాలు.
వీడు ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నారో విన్నారు కదా ఫ్రెండ్స్. నేను ఇంకా వే ట్రైనింగులు పెట్టి ఇంకా మోసాలు చేసి వేరే వాళ్ళని మోసం చేసి ఆ డబ్బులు తెచ్చి మీకు ఇస్తాను అని చెప్తున్నాడు. మేము అలా అవ్వకూడదు అనే కదా చెప్తుంది. వీడు ఇంకెవరిని మోసం చేయకూడదు, వీడి వల్ల ఇంకెవరు మోసపోకూడదు అనే మేము డే వన్ నుంచి మొత్తుకుంటుంది అదే. వీడు ఇంకా ఈ రోజుకి కూడా ఎంత జరిగినా కానీ వీడి సిగ్గు శరం ఏమాత్రం లేకుండా నేను ఇంకా ట్రైనింగ్లే చేస్తా, ఇంకా జనాల్ని మోసాలే చేస్తా, నేను అట్లాగే బతుకుతానని చెప్తున్నాడు ఫ్రెండ్స్. వీడికి ఇంకా ఎప్పటికి బుద్ధి వస్తుంది అన్నట్టు అంటారు కదా ఫ్రెండ్స్, పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకల దాకా పోదని. వీడంతే, వీడి బతుకు వీడు చచ్చేదాకా వీడు బతికింతే ఫ్రెండ్స్. Thank you all.